అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో మార్పు రావాలని అంటే, మనం చేస్తున్నటువంటి పనిలో ఫలితాలు మారాలి అని అంటే ఏం చేస్తే మారతాయి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏంటి నా జీవితంలో ఏ విధమైన మార్పు లేదు అనేటువంటి బాధ కూడా ఉంటుంది. కానీ ఈ మార్పు రావాలి అని అంటే నీ ఆదాయంలో కానీ నువ్వు చేస్తున్నటువంటి పనిలో రిజల్ట్ కానీ మారాలి అని అంటే ఖచ్చితంగా అదంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది, మన ఆలోచనలోనే ఉంటుంది. మనం చేసేటటువంటి పనిలో మార్పు చేసుకోవటంలోనే ఆ ఫలితాలు అనేవి మారతాయి తప్పించి బాధపడుతూ కూర్చొని రోజు చేసేలాగే చేసుకుంటూ వెళ్తే ఏ విధమైన చేంజ్ ఉండదు. మన ఆర్థిక ఇబ్బందులు తీరాలి అని అంటే నీకు వచ్చేటటువంటి ఆదాయ వనరుల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి అని అంటే మరింత కష్టపడేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు చేస్తున్నటువంటి పనికి సంబంధించినటువంటి పనిలో మార్పుతో పాటుగా నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలు, నువ్వు ఎంపిక చేసుకుంటున్నటువంటి ఎంపికల్లో కూడా మార్పు కనిపించినప్పుడే నీ యొక్క రిజల్ట్ అనేది మారుతూ ఉంటుంది, నీ ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. అంటే సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, ఏం చేస్తే నా ఆదాయం పెరుగుతుంది, ఏం చేస్తే నా కష్టం తీరుతుంది, ఏ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే నేనున్నటువంటి ఇబ్బందుల నుంచి నేను బయటపడగలుగుతాను, ఈ విధమైనటువంటి ఆలోచన ద్వారా మనిషి కావాలి. ఆ నిర్ణయాలు, ఆ సరైనటువంటి నిర్ణయాలు మనం తీసుకోగలగాలి. సర్వసాధారణంగా కష్టాలు చుట్టుముట్టినప్పుడు మనిషి యొక్క ఆలోచన సరిగా పనిచేయదు. అంటే నిర్ణయాలు సరిగా తీసుకోలేము. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, లేదా నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవటం, నిరాశ నిస్పృహల్లో ఉండటం వల్ల సరైనటువంటి ఆలోచనలు తట్టకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటి సమయంలోనే మనిషి ఓపికగా నిదానంగా ఉండడం నేర్చుకోగలగాలి. సమయం కలిసి రానప్పుడు కొన్ని ఇష్టాలను మనం ఓపికగా భరించాల్సిందే. కాలం కలిసి రాకపోతే శ్రీరామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది, ధర్మరాజు పదమూడు సంవత్సరాలు అరణ్యవాసం చేయ చేయాల్సి వచ్చింది. అటువంటి మహనీయులకే తప్పలేదు ఈ గడ్డుకాలం అనేది. వాళ్ళు ఏం చేశారు? ఓపికగా సహనంతో ఉన్నారు, ఆ సమస్యల నుంచి బయటపడగలిగారు. ఇక మనుషులు అయినటువంటి మనమెంత? అందుకని మనం కూడా ఓపికగా సహనంగా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనం ఆ సమయానికి సమయం ఇచ్చి ఓపిక పట్టి ఓర్చుకొని సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం మనమైతే మనం చేయగలిగినా పర్వాలేదు, లేదా ఎవరైనా సహాయ సహకారాలు తీసుకుని, లేదా నీ బాధలు చెప్పుకొని ఆ కష్టం నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలను అన్వేషించుకొని బయటపడాలి. ఈ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా ఫలితాలు మారుతూ ఉంటాయి.
అంటే మన నిర్ణయాల్లో, మన ఎంపికల్లో మార్పు తెచ్చుకోగలగాలి. ఒకటి నిజం, మనం ఒక చెట్టు మంచిది రావాలి అని అంటే విత్తనం మంచిదై ఉండాలి. అలాగే నీవు చేసేటటువంటి పనిలో మంచి ఫలితాలు రావాలని అంటే నువ్వు చేస్తున్నటువంటి పని గట్టిదై ఉండాలి, మంచిదై ఉండాలి. అలాగే మనిషి కష్టాన్ని నమ్ముకొని హార్డ్ వర్క్ కనుక చేయగలిగితే, క్రమశిక్షణతో కనుక ఉండగలిగితే, క్రమశిక్షణ అని అంటే నీలో ఉన్నటువంటి చెడుని తగ్గించుకునేటువంటి ప్రయత్నంలో కొన్ని త్యాగాలు మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం తిరిగేటటువంటి స్నేహాల్లో మంచి స్నేహాలను కొనసాగించాలి, చెడు స్నేహాలని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది కొంచెం కష్టసాధ్యమైనటువంటి పనే. బద్ధకం ఉంటే ఆ బద్ధకాన్ని వదలాలి. అంటే ఈ క్రమశిక్షణ, ఈ సమయాన్ని పాటించేటటువంటి తత్వాన్ని, వాయిదా వేసేటటువంటి దాన్ని తగ్గించడం, కష్టపడేటువంటి తత్వాన్ని తీసుకుని వస్తుంది. ఏ మనిషి అయినా ఎదగాలి అని అంటే కంఫర్ట్ జోన్ని వదలాలి. కంఫర్ట్ జోన్ ఎవరైతే వదిలి కొంచెం కష్టమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటారో అటువంటి వ్యక్తి ఖచ్చితంగా కష్టాల నుంచి త్వరగా బయటపడగలుగుతాడు. కానీ ఒళ్ళు అలకూడదు, ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకూడదు, ఇప్పుడు ఉన్నటువంటి ఏ కంఫర్ట్ని నేను విడిచిపెట్టను అనేటువంటి విధంగా ఉండకుండా ఆ డిస్కంఫర్ట్ జోన్కి మనం వెళ్ళగలిగి, ఆ కష్టాలను భరించగలిగి, ఆ సమస్యలను ఎదిరించేటటువంటి ధైర్యంతో ముందడుగేస్తే ఖచ్చితంగా ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. అందుకని మనం కష్టాలు ఉన్నాయని బాధపడుతూ, లేదా ఇటువంటి సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కూర్చొని ఏడ్చే కన్నా కూడా నువ్వు చేస్తున్నటువంటి పనిలో మార్పు తీసుకొచ్చుకో, ఆదాయం వచ్చేటటువంటి మార్గాలను అన్వేషించుకో, కొత్త దారిలో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. ఆ దారిలో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, కానీ ప్రయత్నం చేసినటువంటి ఏ మనిషి కూడా ఫలితాలు పొందకుండా ఉండడు. అయితే ఫలితాలు వెంట వెంటనే రాకపోవచ్చు, కొంత సమయం పడుతుంది. కానీ నువ్వు మార్పు చెందాలి అని మార్పు చేయాలనేటువంటి ప్రయత్నం మాత్రం చాలా ప్రధానమైనటువంటి అంశం. అందుకని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ నైపుణ్యాలను మనం పెంచుకోండి, ఓపిక సహనాన్ని పెంచుకోండి. కష్టాలు అందరికీ ఉంటాయనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోండి. కష్టాలని గట్టెక్కించేది మన కష్టమే తప్పించి, మన హార్డ్ వర్కే తప్పించి, మన ఆలోచన తప్పించి మరొకటి కాదనే విషయాన్ని తెలుసుకోండి. ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. ఆ కష్టాలన్నింటినీ ఎదుర్కోగలిగినటువంటి ధైర్యాన్ని ఇమ్మనమని భగవంతుని కోరుకోండి తప్పించి ఈ కష్టాలను తీర్చమని కాదు. ఎందుకంటే ఇవేమి కూడా ఒకటి తీరితే మరొకటి వచ్చేటటువంటివే కానీ ఈ కష్టం తీరిపోయింది కదా ఇంక జీవితాంతం సుఖంగా ఉందాం అనేటువంటిది కాదు. జీవితాలు ఎవరి జీవితాలైనా కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటిని అన్నింటినీ మనం మార్పు చెందుకోవాలి, చేసుకోవాలి అని అంటే నువ్వు మారాలి, నీ నిర్ణయాలు మారాలి, నువ్వు చేసేటటువంటి పనులు మారాలి, నీ రూట్ మార్చాలి.
వెళ్ళేటటువంటి దారిని కూడా మార్చుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో ఒక్కడుగు వెనక్కేయడం తప్పేం కాదు. నువ్వేదో అనుకుంటావు బలంగా ఇది చేసేయాలని, కానీ నువ్వు చేసేయాలనుకున్నది ఆదాయ మార్గాన్ని ఇచ్చేటటువంటిది కాకుండా మరింత కష్టాలు కొని తెచ్చేది అనుకున్నప్పుడు నువ్వు ఆగాల్సిందే, వెనకడుగు వేయాల్సిందే, యూటర్న్ తీసుకోవాల్సిందే. అందుకని రూట్ మార్చితేనే కానీ నీ రిజల్ట్ అనేది మారదు అనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు తెలుసుకొని చక్కటి డె డెసిషన్ సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోగలగాలి. నువ్వు చూస్ చేసుకునేటువంటిది, ఎంపిక చేసుకునేది, ఎందుకంటే రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్స్ నువ్వు చూస్ చేసుకోవాలి. ఆ చూస్ చేసుకునేటప్పుడు నీ యొక్క ముందుగా ఊహించేసుకున్నటువంటి ఆ నిర్ణయాల్ని ఇంప్లిమెంట్ చేయడం కాకుండా పరిస్థితులకు అనుగుణంగా, సిచ్యువేషన్కి అనుగుణంగా ఏం చేస్తే బాగుంటుందో ఆ విధమైనటువంటి సరైన నిర్ణయాలు తీసుకుని ముందడుగేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది మారుతుంది. చదువు అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, మరి ఏ ఇతర వ్యాపకమైనా అవ్వచ్చు. ఈ పందాన్ని మనం ఎంచుకోగలిగితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా మారుతుంది. హార్డ్ వర్క్ ఒక్కటే సక్సెస్ ఫార్ములా. ఫెయిల్యూర్స్ అనేవి విజయంలో ఒక సర్వ సాధారణమైనటువంటి అంశాలు. అవి మన ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి ఒక స్టెప్పింగ్ స్టోన్స్ అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఓడిపోయాము అని అంటే అదే ఫైనల్ కాదు, గెలిచాము అని అంటే అది కూడా ఫైనల్ కాదు. గెలుపోవటములు అనేది జరుగుతూనే ఉంటాయి. ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతూ ఉంటాం. ఏది జరిగినా సరే స్థితప్రజ్ఞతతో ఉండడం నేర్చుకో, ఓపిక సహనంతో ఉండడం నేర్చుకో. ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విరమించొద్దు. ప్రయత్నం చేస్తే విజయం తథ్యం, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి మీరు కూడా ఈ విధమైనటువంటి కష్టాన్ని నమ్ముకొని సరైనటువంటి నిర్ణయాలు సరైన సమయంలో తీసుకొని ఓపిక సహనంతో ఉంటూ, మరి ముఖ్యంగా మీ మీద మీకు విశ్వాసాన్ని ఎక్కడా సన్నగిల్లకుండా ధైర్యంగా ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఫలితాలు వాటంతట అవే మారుతాయని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.